Welcome to AmendIndia. So మనందరికీ తెలుసు, కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ పైన హాస్పిటల్లోనే అత్యాచారం చేసి చంపడం అయితే జరిగింది. నిజంగా మనం కానీ మన ప్రభుత్వాలు, మన వ్యవస్థలు, మన చట్టాలు సిగ్గుతో తలదించుకోవాలి. మన ఇంట్లో ఆడవాళ్ళని ఎవరైనా ఒక మాట అంటేనే మనం అసలు ఊరుకోం. అట్లాంటిది కొంతమంది చిల్లరగాళ్ళు, పని పాటలేని ఉన్మాదులు ఆడపిల్లలు ఒంటరిగా కనబడితే చాలు ఊర కుక్కల్లా మీద పడి వాళ్ళని పీక్కు తిని వాళ్ళని అత్యాచారాలు చేసి హత్యలు చేస్తుంటే మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు? ఇలాంటి ఘటనలు కొత్తేమీ కాదు. వరంగల్లో స్వప్నిక ప్రణీత, హైదరాబాద్లో దిశ, ఢిల్లీలో నిర్భయ, విజయవాడలో ఆయేష, సినీ నటి ప్రత్యూష, ఇలాంటి ఘటనలు ఎన్నో చూసినాం. ప్రతిరోజు ఇలాంటి ఘటనలు మనం వార్తల్లో కూడా చూస్తూనే ఉన్నాం. మరి తప్పు ఎవరిది, లోపం ఎక్కడుంది? మన ప్రభుత్వాలు అయితే కనుక కేవలం కొన్ని చట్టాలు చేసి వదిలేయడం, ప్రభుత్వాలు ప్రకటనలు చేయడం వరకే కానీ మనం కూడా ఒక్కరోజు ఏదో వాట్సాప్లో స్టేటస్లు పెట్టడం, ఆ ఒక్కరోజు మాట్లాడడమే కానీ ఇంకా ఘటనల గురించి లేదంటే ఆ అమ్మాయిలపై దాడి గురించి మనం తర్వాత ఎవరు మాట్లాడము. సినీ నటి ప్రత్యూష కేసులో ఇంతవరకు అసలు నిందితులు ఎవరో తెలియదు. విజయవాడ ఆయేషా కేసులో సత్యం బాబు అనే అతన్ని పది సంవత్సరాలు జైల్లో ఉంచిన తర్వాత అతను నిర్దోషి అని చెప్పేసి వదిలేసులు. అంటే ఇక్కడ అసలు నిందితులు ఎవరు అనేది మనకైతే ఆన్సర్ లేదు. వరంగల్లో స్వప్నిక ప్రణీత మరియు హైదరాబాద్లో దిశ ఘటనలలో పోలీసులు ఎన్కౌంటర్లు చేసి చేతులు దులుపుకున్నారు కానీ చట్టపరంగా మాత్రం వాళ్ళని ఎలాంటి శిక్షలు అయితే వేయలేకపోయారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక ఏడేళ్ల పాపను అత్యాచారం చేసి చంపిన ఒక నిందితుడు రైల్వే ట్రాక్పై ఆత్మ ఆత్మహత్య చేసుకున్నట్టుగా చిత్రీకరించిల్లు. కానీ అక్కడ చట్టపరంగా కూడా అతన్ని కూడా మనము ఎలాంటి శిక్ష అయితే వేయలేకపోయినాం. ఇక నిర్భయ ఘటనలో నిర్భయ పేరుతోనే వచ్చినటువంటి ఆ నిర్భయ చట్టంతో ఆ నిందితులకు శిక్ష పడడానికి చాలా కాలం మీద పట్టింది. అందులో నిందితుల్లో కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు. అంటే నేనేమంటున్నా అంటే చట్టాలు నిజంగా కఠినంగా అమలు చేయగలిగితే ఎవరైతే తప్పు చేయాలి, ఎవరైతే ఒక ఆడపిల్లను హరాస్మెంట్ చేయాలి లేదంటే ఆడపిల్లపై దాడి చేయాలనే ఆలోచన రాగానే ఆ నిందితులకు భయం అనేది కనుక చట్టం ఉన్నది, ప్రభుత్వాలు ఉన్నాయి, మనకి కఠినమైన శిక్షలు పడతాయి అని చెప్పేసి ఒక భయం అనేది కనుకుంటే ఇలాంటి ఘటనలు అయితే జరగవు. కానీ మన చట్టాల అమలులో ఎంత అలసత్వం ఉన్నది, లేదంటే మన చట్టాల అమలు ఎంత పూర్ పర్ఫార్మెన్స్ అనేది ఉన్నది అనేది మనకు ఇది మనకు అర్థమవుతుంది. అంటే నేను ఏమంటున్నా అంటే చట్టాలు చేసి కేవలం వదిలేయకుండా ఆ చట్టాలను కఠినంగా వెంట వెంటనే అమలు చేయగలిగితే, అంటే ఒక ఆడపిల్ల పైన హరాస్మెంట్ చేయాలి లేదంటే ఒక ఆడపిల్ల పైన దాడి చేయాలంటే ఆలోచనలు వచ్చిన వాళ్ళకి ప్రభుత్వం ఉన్నది, చట్టాలు ఉన్నాయి, మనకి కఠినంగా శిక్షలు పడతాయనే భయం కనుక వాళ్ళకి కలిగించగలిగితే ఇలాంటి ఘటనలు మనం కొంతైనా తగ్గించవచ్చు. అంతేగాని ఎన్ని అత్యాచార ఘటనలు, ఎన్ని హత్యలు, ఎంతమంది ఆడపిల్లలపై ఎంత దాడులు జరిగినా కూడా ఏదో నామమాత్రంగా ఆ ఒక్క రోజుకో లేదంటే ఆ రెండు రోజులకో వారం రోజుల వరకు ఏదో మీడియాలో హడావిడి, లేదంటే ఏదో ప్రకటనలు, లేదంటే ఎవరైనా అమాయకులు ఉంటే వాళ్ళని బలి చేయడం, లేదంటే ఎన్కౌంటర్లు, లేదంటే ఆత్మహత్యలాగా చిత్రీకరించడం. అంతేగాని చట్టపరంగా కఠినమైన శిక్షలు చట్టపరంగా వేయగలిగితే ఖచ్చితంగా ఎంతో కొంత మార్పు అయితే వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉన్నది.